ఆగస్ట్ వచ్చేసింది. ఆగస్టులో 15వ తేదీ చాలా కీలకం. ఇండిపెండెన్స్ డే అనే కాదు, అక్కడ స్వాతంత్ర దినోత్సవం అనేది ఎప్పుడూ ప్రతి ఏటా వచ్చేది. కానీ ఈసారి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకత ఏంటి అంటే ఆగస్టు 15కి కీలక పథకాలు అమల్లోకి రాబోతున్నాయి. ఒకటి, P4కి సంబంధించి ఒక పెద్ద టార్గెట్ పెట్టుకున్నారు. అతిపెద్ద టార్గెట్. లక్షల కుటుంబాలు ఇప్పుడు బంగారు కుటుంబాలుగా మారబోతున్నాయి. లక్షల మంది మార్గదర్శులుగా ముందుకు రాబోతున్నారు. దానికి సంబంధించిన టార్గెట్ని 15వ తేదీన Chandrababu నాయుడు గారు ప్రజల ముందు రిలీజ్ చేయబోతున్నారు. ఎంతమంది రిజిస్టర్ అయ్యారు, అందులో ఎన్ని కుటుంబాలు ఇప్పుడు దత్తత తీసుకుంటున్నారు, వాళ్ళందరూ ఎంతమంది పేద కుటుంబాలు ధనికులుగా మారబోతున్నారు, ఈ లెక్క. ఇది నిజంగా పెద్ద పండగే కదా, అతిపెద్ద పండగ ఒక రకంగా ఆంధ్రప్రదేశ్కి. దాంతోపాటు రెండో పండగ మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం. ముందు చెప్పిన హామీ సూపర్ 6లో ఒక కీలకమైన హామీ అది. అయితే మొత్తం రాష్ట్రం అంతా సాధారణ బస్సులతో పాటు ఎక్స్ప్రెస్ సర్వీసుల్లో కూడా ఉచిత బస్సు ప్రయాణం అందించబోతున్నాము అనేది ఒక సంకేతాలు అయితే వస్తున్నాయి. ఇంకా ఫైనల్ కాలేదు. అది ఖచ్చితంగా 2 రోజుల ముందు దాని విధి విధానాలు ప్రకటిస్తారు. అది కూడా ఆ రోజే బస్సు ప్రయాణానికి, మహిళల ఉచిత బస్సు ప్రయాణానికి జీరో టికెట్తో పచ్చ జెండా ఊపబోతున్నారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. అంటే ఖచ్చితంగా ఆగస్టు 15వ తేదీ అనేది చాలా కీలకం. అలాగే ప్రభుత్వం అందిస్తున్న పథకాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఇవి ఇక ఫైనల్, ఇంతకు మించి నెక్స్ట్ ఇంక ఇవ్వడానికి కూడా ఏమీ లేవు అని చెప్తున్నా. అంటే సూపర్ 6 క్లియర్ అయిపోయినట్టే వాళ్ళ దృష్టిలో. P4 అనుసంధానం చేసేస్తే ఆ నెల నెల 1500 ఇచ్చే పథకం P4కి అనుసంధానం చేస్తా ఉన్నారు. దానికి సంబంధించిన మార్గదర్శకాలు ఆ రోజు చెప్తారేమో. ఉచిత బస్సు ప్రయాణం అయిపోయింది. ఇక ఆ సూపర్ 6లో మిగిలింది ఏదైనా ఉందంటే నిరుద్యోగ భృతి ఒకటి మిగులుతుంది వాళ్ళ దృష్టిలో. ఆ నిరుద్యోగ భృతికి వీళ్ళు చెప్పేది ఏంటంటే మీకు ఉద్యోగాలు కావాలా, నిరుద్యోగ భృతి కావాలా? ఉద్యోగమే వచ్చేసినప్పుడు ఇక నిరుద్యోగ భృతికి ఎందుకు? అదిగో వచ్చేస్తున్నాయి ఉద్యోగాలు, కొన్ని రోజులు ఆగండి, పెద్ద పెద్ద కంపెనీలతో ఒప్పందాలు పెట్టుకున్నాం, అవి వచ్చినాయి అంటే భారీగా అనుకున్న దానికంటే ఎక్కువగానే 20 లక్షలు అన్నారు, అంతకుమించి ఎక్కువగానే వచ్చే అవకాశం ఉంది. ఇంక నిరుద్యోగ భృతి ఎందుకు అంటే ఆల్మోస్ట్ సూపర్ 6 క్లియర్. కాకపోతే రేపు 15వ తేదీన ఆగస్టు 15న ఏం చెప్పబోతున్నారు దాని గురించి అనేది ఇక్కడ వేచి చూడాలి.